విశాఖపట్నంలో ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ సందడి మొదలైంది. టోర్నమెంట్లో విశాఖ నగరం కూడా మ్యాచ్లకు ఆతిథ్యం ఇస్తుండటంతో విశాఖలో మరోసారి క్రికెట్ అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు. వరల్డ్ కప్ మ్యాచ్ల కోసం సర్వాంగ సుందరంగా రెడీ అవుతోంది విశాఖ స్టేడియం. ఇక విశాఖలో మొదలైన క్రికెట్ ఫీవర్పై స్టేడియంలో జరుగుతున్న ఏర్పాట్లపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, స్టేడియం వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
Good afternoon Maida. Good afternoon Maida. ఏదైతే మహిళల క్రికెట్ మహాసంగ్రామం మొదలైందని మనం చెప్పుకోవచ్చు. నిన్న గౌహతిలో ప్రారంభమైన ఇండియా మ్యాచ్ తో ఈ మహిళల ఉమెన్స్ వరల్డ్ కప్ అయితే ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే మొత్తం 8 జట్లు ఈ క్రికెట్ టోర్నీలో ఉండబోతున్నాయి. అదేవిధంగా భారత్తో పాటు ఇటు శ్రీలంక కూడా ఈ సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వబోతున్నాయి. ప్రధానంగా మన ఇండియాలో మనం చూస్తే మొత్తం 4 ప్రదేశాల్లో ఓవరాల్ గా టోర్నీ అన్ని కూడా జరగబోతున్నాయి. దాంట్లో ప్రధాన వేదిక అటు గౌహతి, ఇండోర్, విశాఖపట్నం, నవీ ముంబైతో పాటు మరొక దేశం ఏదైతే శ్రీలంక కొలంబోలో కూడా ఒక 10 మ్యాచ్లు జరగబోతున్నాయి. మొత్తం 34 రోజుల పాటు జరగనున్న ఈ ప్రపంచ కప్ మహిళా క్రికెట్ టోర్నీ మొత్తం 31 మ్యాచ్లు జరగబోతున్నాయి. దాంట్లో 8 దేశాలు కూడా ఈ క్రికెట్ టోర్నీలో పాల్గొబోతున్నాయి. అయితే ప్రధానంగా మనం చూస్తే విశాఖ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అయితే దీన్ని చాలా మొత్తం టోర్నీ అంతా సక్సెస్ అవ్వాలని చెప్పి చాలా గత 10 రోజుల నుంచి కూడా ఓవరాల్ గా పిఎంపాలెం, విశాఖపట్నంలో ఉన్న పిఎంపాలెం క్రికెట్ స్టేడియం అయితే ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నడుస్తున్న ఈ స్టేడియాన్ని అయితే సర్వంగా సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళిక చేస్తారు. మరోవైపు వాతావరణ దృష్ట్యా కొంచెం ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా పూర్తిగా ఆ స్టేడియం గ్రాస్ మొత్తం కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండేందుకు మొత్తం కవర్స్ అన్ని కవర్ చేస్తూనే స్టేడియం అయితే రంగులు దిద్దుతూ కూడా క్లీన్ గా రెడీ చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే నిన్న జరిగిన భారత్ శ్రీలంక క్రికెట్ సంబంధించి కూడా మహిళా క్రికెట్ టోర్నీ వరల్డ్ కప్ ఏదైతే ఉందో దానిలో భారత్ అయితే విజయ కేతనం ఎగరేసింది. ప్రధానంగా ఆ భారత మహిళా క్రికెట్ కెప్టెన్ ప్రీత్ ఎవరైతే ఉన్నారో ఆమె అద్భుత ప్రదర్శన చేస్తూనే ఆ దీపికా శర్మ లాంటి క్రీడాకారులు ఆల్రౌండ్ ప్రతిభ కనబరుస్తున్నారు. ఖచ్చితంగా ఈ టోర్నీలో భారత్ పూర్తి స్థాయిలో పైచేయిగా నిలవనుంది. మరోవైపు విశాఖ కూడా ఆ క్రికెట్ ఫీవర్ మొదలైందని మనం చెప్పవచ్చు. ప్రధానంగా విశాఖ క్రికెట్ స్టేడియంలో 5 మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 9న భారత్ సౌత్ ఆఫ్రికాతో, అదేవిధంగా 12వ తేదీన భారత్ శ్రీలంక మధ్య, భారత్ ఆస్ట్రేలియా మధ్య ఈ టోర్నీ ఉండబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి దాదాపుగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. క్రీడా అభిమానులు కూడా భారీగా విచ్చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే పోలీసు బలగాలు అయితే స్టేడియం పహారా కాస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే ఆ పాకిస్తాన్ తో జరిగే మ్యాచ్లన్నీ కూడా కొలంబో వేదికగా జరగబోతున్నాయి. ఓవరాల్ గా టోర్నీలో భారత్ లో జరుగుతున్న 4 ప్రధాన రాష్ట్రాల్లో కూడా ఈ టోర్నీ సక్సెస్ఫుల్ నిర్వహించేందుకు ఐసీసీతో పాటు బీసీసీఐ పూర్తి స్థాయిలో ప్రణాళిక చేస్తుంది. మరోవైపు ఏపీకి సంబంధించి 5 మ్యాచ్లు విశాఖపట్నం స్టేడియం వేదిక కానున్న నేపథ్యంలో ప్రపంచ క్రీడాకారులు, మహిళా క్రీడాకారులకు సంబంధించి విశాఖ రానున్న నేపథ్యంలో వారికి కావాల్సిన అన్ని రకాల రక్షణ భద్రతా విషయంలో పోలీసు జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. మరోవైపు ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా పూర్తి స్థాయిలో ఈ టోర్నీ సక్సెస్ చేయాలి. క్రీడాకారులు ఏ విధంగా మహిళా క్రీడాకారులకు మనం భారత ప్రభుత్వం ఏ విధంగా ప్రోత్సహిస్తుందో మరింత యువత కూడా మహిళల క్రికెట్ టోర్నీ చూస్తూ వారు కూడా మహిళలు కూడా క్రికెట్ ఆసక్తి కలిగి ఉన్నారు కాబట్టి వారిని కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఏసీ అయితే పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. ఇప్పటికే ఐపీఎల్ తో పాటు భారత్ మెన్స్ సంబంధించి ఎన్నో మ్యాచ్లు విశాఖ వేదికగా జరిగి అన్ని మ్యాచ్ల్లో కూడా భారతే పైచేయిగా నిలిచింది. పాకిస్తాన్తో మ్యాచ్ కావచ్చు, ఆస్ట్రేలియాతో, న్యూజిలాండ్తో, వెస్టిండీస్తో అనేక మ్యాచ్లు కూడా విశాఖ వేదికగా జరిగినాయి. ధోని లాంటి, కోహ్లీ లాంటి క్రీడాకారులు కూడా విశాఖలో వెలుగులో వచ్చి మంచి రన్ రేట్ తో పాటు మంచి స్కోర్ సాధించిన అంశాన్ని మనం చూడొచ్చు. అదే విధంగా ఇప్పుడు మహిళా వరల్డ్ కప్ సంబంధించి కూడా విశాఖ ఆతిథ్యం ఇవ్వడంతో ఖచ్చితంగా మంచి భారీ స్కోర్ దిశగా అడుగులు వేసి మంచి విజయాన్ని చేకూరే అంశాలే పుష్కలంగా ఉన్నట్టు విశాఖలో ఉన్న క్రీడా అభిమానులు, క్రికెట్ అభిమానులు మనతో పాటు చెప్పడం జరుగుతుంది.
Yes,
మహిళ
రైట్ Durga Prasad, అంటే మెన్స్ టీంకి ఉన్నంత ఆదరణ ఉమెన్స్ టీంకి చూసుకున్నట్లయితే కనిపించదు, లేకపోవచ్చు. కాకపోతే టికెట్ సేల్స్ ఎలా ఉంటాయి? అంటే మెన్స్ టీం ఆడితే ఉన్నట్లుగానే ఉంటున్నాయా? దీని పట్ల ఏసీ ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ఏదైతే ఈ వరల్డ్ కప్ సంబంధించి ఒక రకంగా మహిళా క్రికెట్ టోర్నీ కొద్దిగా ఆదరణ తగ్గినప్పుడు కూడా ఈ వరల్డ్ కప్ సంబంధించి ఆదరణ బాగానే ఉంది. నిన్న ఇండోర్ లో జరిగిన మ్యాచ్, నిన్న గౌహతిలో జరిగిన మ్యాచ్ దానికి నిదర్శనం. భారత్ శ్రీలంక మధ్య నిన్న ప్రారంభమైన మ్యాచ్ లో కూడా భారీగానే మ్యాచ్ వీక్షించేందుకు భారీగా ప్రజలు కూడా క్రీడా అభిమానులు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో విశాఖలో కూడా క్రికెట్ వీక్షించేందుకు నామమాత్రపు రుసుమే పెడుతున్నారు. ఎక్కువ మంది క్రీడాకారులు వీక్షించాలి, మహిళా క్రికెట్ ను కూడా ప్రోత్సహించాలి. బీసీసీఐ మహిళా క్రికెట్ అభిమానులకు సంబంధించి కానీ మహిళా క్రికెట్ ను ప్రోత్సహిస్తుంది. ఈ నేపథ్యంలో ఏసీఏ కూడా ఆ ఉమెన్స్ వరల్డ్ కప్ ను మనకు అవకాశం వచ్చింది. మన స్టేడియం ను మన ప్రపంచంలో కూడా మన దేశాన్నితో పాటు ప్రపంచ వ్యాప్తంగా మన విశాఖని చూసే అవకాశం ఉంది. మన తెలుగు రాష్ట్రాన్ని ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి లభించే అవకాశం ఉంది. కాబట్టి ఫుల్ గా ఓవరాల్ గా స్టేడియం కూడా ఫుల్ అయ్యే విధంగా నామమాత్ర రుసుము ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా స్టూడెంట్స్ లేకపోతే నగరంలో చదువుతున్న విద్యార్థులు కూడా యువత ఎక్కువగా ఈ మ్యాచ్ వీక్షించే దిశగా, ప్రత్యేకంగా మహిళా విద్యార్థులు కూడా ఈ మ్యాచ్ వీక్షించే దిశగా ఏసీఏ ప్రణాళికలు చేస్తుంది. వివిధ కాలేజీలకు సంబంధించిన విద్యార్థులు కూడా నామాత్ర రుసుముతోనే మ్యాచ్ వీక్షించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా ఇప్పటికే టికెట్లు కూడా ఆ India South Africa, India Australia మ్యాచ్లు ఏదైతే ప్రధానంగా 2 జరుగుతున్నాయి ఇండియా సంబంధించి టోర్నీలో, మిగతా ఇతర జట్లతో కూడా మొత్తం 5 మ్యాచ్లు విశాఖ వేదిక జరుగుతున్న నేపథ్యంలో ఇండియా జరుగుతున్న మ్యాచ్లు టికెట్లు బాగానే ఆన్లైన్ లో సేల్ అయిన అంశాన్ని మనం చూడొచ్చు. మీద.
Right Durga Prasad, thank you.